Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహిమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈ ఒక్క మాట అనేది మీ అరికాలులో ఎవ్వరికీ తెలియకుండా మీ పాదంలో రాసుకున్నప్పుడు మీరు ఏ కోరికైతే కోరుతారో, ఏదైతే మనసులో అనుకుంటారో, మీరు ఏదైతే తలుచుకొని ఇది మాకు నెరవేరాలి అనుకుంటారో అది తప్పకుండా మూడే మూడు గంటల్లో అనేది నెరవేరిపోతుంది. ఇక మీ పాదంలో రాసుకోవాల్సిన మాట ఏంటి, ఎలా రాసుకోవాలి, ఎప్పుడు రాసుకోవాలి, నియమాలు ఏంటి అనేది పూర్తిగా ఈరోజు మీతో ఈరోజు వీడియోలో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఎందువల్లంటే ఇలాంటివి మనం చేసి ప్రయోజనం పొందటమే కాకుండా మరికొంతమందికి షేర్ చేసి వాళ్ళు చేసుకుంటే అది ఒక మంచి విషయమే కదా. కాబట్టి తప్పకుండా షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. 3 గంటల్లో మన కోరికలు తీర్చే ఆ మాట ఏంటి, అరికాళ్ళు ఎక్కడ రాసుకోవాలి, ఎలా రాసుకోవాలి అనేది చూద్దామండి. మన కాళ్ళకి చాలా శక్తి ఉంది. ఎందువల్లంటే మనం భూమి మీద నిలబడాలి, మన కాళ్ళ మీద మనం నిలబడాలి అని చెప్పి అనుకుంటూ ఉంటాము. మనం నడవటానికి అంతా మన కాళ్ళ సాయంతోనే. కానీ కుడి కాలుకు అనేది చాలా శక్తి అనేది ఉందన్నమాట, అంటే పవర్ అనేది ఉంది. ఎందువల్ల అంటే మనం ఏదైనా సరే కుడికాలు ముందు పెట్టి మీరు ఇక ఒక పని స్టార్ట్, ఒక గృహప్రవేశం చేయాలన్నా లేదా ఒకరి ఇంట్లోకి వెళ్ళాలన్నా కుడికాలే ముందుగా ప్రిఫర్ చేస్తాం. అంటే ఎడమ కాలు కూడా అవసరమే, కానీ కుడికాలు అనేది ఒక ఆధ్యాత్మికంగా కూడా ఒక పవర్ అనేది ఉంటుంది అని చెప్పి చెప్పబడుతూ ఉంటుందండి. కాబట్టి ఈ కుడికాలు పాదంలో ఇప్పుడు చెప్పబోయే ఒక విషయం అనేది రాసినప్పుడు, ఒక మాట అనేది రాసినప్పుడు మనం ఏదైతే అనుకొని రాస్తామో ఆ కోరిక అనేది తప్పకుండా తీరుతుందండి. మనం కొన్ని కొన్ని విషయాలు రహస్యంగా చేసినప్పుడు అవి తప్పకుండా ఫలిస్తాయి. కొన్ని కొన్ని మనం చెప్పేసి అది జరగనప్పుడు మనకు అవమానంగా ఉంటుంది. అంతేకాకుండా కొంతమందికి మనం బయటికి చెప్పేసినప్పుడు అది జరగకుండా కూడా పోతుందన్నమాట. కాబట్టి ఏదైనా సరే కొంచెం తెలివిగల వాళ్ళు ఏంటంటే ఏదైనా రహస్యంగా చేసి అది సక్సెస్ అయిన తర్వాత బయట చెప్తూ ఉంటారు. అది ఒక్కొక్కరి మనస్తత్వాన్ని బట్టి కూడా ఉంటుంది. కొంతమంది అన్నీ బయటికి చెప్పేస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క విషయం మాత్రం ఎవరికీ తెలియకుండా మనం రహస్యంగా అనేది ఈ యొక్క పరిహారం చేసినప్పుడు తప్పకుండా మనకు మంచి రిజల్ట్ ఉంటుందండి. ఈ యొక్క పరిహారం మీరు మీ కుడి కాలు అరిపాదంలో రాసుకున్నప్పుడు తప్పకుండా మీకు 3 గంటల నుంచి 5 గంటల లోపల ఆ కోరిక అనేది తీరుతుంది. లేదు కొంచెం లేట్ అవుతుంది అంటే 3 రోజుల్లో తప్పకుండా కూడా మీ కోరిక అనేది తీరుతుంది. ఇక మనకు ఆ పాదంలో ముందుగా వేళ్ళ కింద ఉండే భాగంలో ఇప్పుడు చెప్పబోయే ఈ మాట అనేది రాయాలన్నమాట. మనకు ఏ కోరిక అయితే తీరాలి అనుకుంటామో, అంటే ఉద్యోగం లేదా సంతానం, అదేవిధంగా డబ్బు, ఇంకా సొంత ఇంటి కల, లేదంటే వ్యాపార అభివృద్ధి, లేదు మరి ఏదైనా విషయం మనం జరగాలి అనుకుంటున్నాము, ఎనీ కోరిక, ఏ కోరిక అయినా సరే మన మనసులో ఉన్నది ఒక కోరిక అనేది అది తప్పకుండా మాకు జరిగే తీరాలి అన్న కోరికని మీ పాదంలో కుడి అరికాలులో వేళ్ళు ఉంటాయి కదండి, ఇప్పుడు స్క్రీన్లో చూపిస్తున్నట్టు వేళ్ళ కింద ఉండే భాగంలో మీ కోరిక అనేది రాయండి. వన్ వర్డ్లో, పాజిటివ్ వర్డ్లో రాసుకోండి. అంటే ఉద్యోగమా, ఉద్యోగం అని రాసుకోండి. హెల్త్ అనే మీకు ఎక్కువ హెల్త్ ఇష్యూ వస్తూ ఉంది, ఆరోగ్యం అని రాసుకోండి. అదేవిధంగా సొంత ఇల్లు లేదా ఉద్యోగం, డబ్బు, ధనం, లేదు అంటే సొంత ఇంటి కళ, లేదు అంటే వ్యాపార అభివృద్ధి, మరేదైనా సరే భార్యాభర్తల గొడవ మీద అన్యోన్య దాంపత్యం, సంతానం, ఇలా ఏదైనా సరే మీ కోరికని తప్పకుండా రాసుకోండి. ఇక ఒక అనుమానం అనేది ఉంటుంది, ఏ ఇంకు పెన్నుతో రాయాలంటే రెడ్ కలర్ పెన్నుతో అనేది రాయండి. రెడ్ కలర్ పెన్ను మాత్రమే, red colour pen, sketch, marker, highlighter ఏదైనా ఉపయోగించుకోండి, రెడ్ మాత్రమే ఉపయోగించుకోండి. ఇలా మీ కాల్లో వేళ్ళ కింద భాగంలో అనేది అరికాల్లో రాసుకున్న తర్వాత ఆ ప్లేస్ని 3 సార్లు అనేది భూమికి తగిలించండి అనమాట. భూమికి అట్ట టపా టపా అని మనం తట్టినట్లుగా 3 సార్లు తట్టండి. ఆ రాసిన పాదం ఉంది కదా, ఆ ప్లేస్ని భూమి మీద 3 సార్లు తట్టండి. ఇలా మాత్రమే చేసి చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా 3 గంటల్లోనే మీ కోరిక, చిన్న విషయం అయితే తప్పకుండా 3 గంటల్లో తీరిపోతుంది. ఇంకొంచెం ప్రాసెస్ అనేది 3 రోజుల్లో కూడా మీకు తప్పకుండా ఆ కోరిక అనేది నెరవేరుతుంది. ఇక ఈ కోరిక ఇట్లాంటివి రాస్తే సరిపోతుందా, మా కోరిక తీరిపోతుందా అంటే తప్పకుండా మనం ప్రయత్నిస్తే ఏదైనా జరిగే తీరుతుందండి. మన నమ్మకం బేస్ అనేది చేయాలి. మనకి ఎలాంటి ఖర్చు లేదు కాబట్టి ఎలాంటి నష్టము కూడా ఉండదు. ఒక ప్రయత్నం అనే పెట్టుబడి పెట్టి మనం ముందుకెళ్ళినప్పుడు సక్సెస్ అయినప్పుడు హ్యాపీయే కదా. ఈ యొక్క పరిహారం చేయడానికి ఎలాంటి రూల్స్ అనేది లేదు, నియమాలు ఏమీ లేదు. ఎప్పుడు చూస్తారో ఈ వీడియోను అప్పుడు అనేది వెంటనే మీ కాళ్ళు అనేది రాసేసుకోండి. స్నానం చేశారా, నాన్ వెజ్ తిన్నారా, ఎంత ఏం లేదనమాట. ఏ సమయంలోనే కాడ రాసుకోవచ్చు. మీరు రాసుకున్న తర్వాత పడుకోబోయేటప్పుడు కూడా మీరు రాసుకోండి అన్నమాట. ప్రతిరోజు కూడా పడుకోబోయేటప్పుడు కూడా రాసుకోండి. ఒకవేళ ఇది ఇంప్లిమెంట్ చేయాలంటే ఎప్పుడు విన్నారో అప్పటి నుంచే మీరు ఇంప్లిమెంట్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఏ మతం వాళ్ళైనా చేసుకోవచ్చు, ఎలాంటి రూల్స్ లేవు కాబట్టి. హాస్టల్లో ఉండే పిల్లలు, పీజీలో ఉండే వాళ్ళు కానీ, విద్యార్థులు కానీ, జాబ్ చేసే వాళ్ళు కానీ ఉంటాయి కదా, ఏదో ఒక అవసరాలు ఉంటాయి, ఏదో ఒక కోరికలు ఉంటాయి, ఇష్టాలు ఉంటాయి, అవన్నీ కూడా నెరవేరాలని అందరికీ ఆశ ఉంటుంది. కాబట్టి పీజీల్లో ఉండేవాళ్ళు, హాస్టల్లో ఉండేవాళ్ళు, ఏ మతం వాళ్ళైనా కూడా ఈ యొక్క పరిహారాన్ని పాటించి మీ కోరికను తీర్చుకోండి. ఒకసారి నమ్మకంగా ప్రయత్నించండి, తప్పకుండా జరిగే తీరుతుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరాం, జై వారాహిమాత.